చెప్పండి.
అండి, మేము కంకమని
అక్కడ చేస్తే మేము మొత్తం జాబులన్నీ పోతాయి.
మేము కంకమని నుంచి సర్దికి వస్తున్నాము. తాడేపల్లి
కూర్చుంటాం సీఎం ఆఫీస్ దగ్గర. మీరు చెప్తే మీరు ఏం చేస్తారు? ఇప్పుడు ఆయన అన్నప్పుడు నువ్వేం చేస్తావు? ఆయన పిల్లలు
పోలీసులు ఇష్టాసారంగా చెస్ట్ మీద చెయ్యేసి ఇద్దరు కానిస్టేబుల్ అండి. ఒకటి ఆల్రెడీ బెంచర్లు అయిపోయింది గొడవ. మళ్ళీ ఇక్కడికి వచ్చాం, ఇక్కడ ఆపారు, మళ్ళీ చేయి చేస్తున్నారు. ఇగో ఈ పిల్లలు కొట్టి ఫోన్ లాక్కున్నారు. పిల్లల దగ్గర ఫోను వాళ్ళకి ఏమవసరం?
ఏంటి మీరు మాట్లాడతారు? పిల్లల్ని కొట్టాడండి కానిస్టేబుల్ అండి.
ఫోన్ లాక్కోవడం అవసరం వాళ్ళకి. ఇద్దరు కానిస్టేబుల్ ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని ఆపేస్తున్నారు రోడ్డుకి అడ్డంగా. ఆ ఆటోని ఆపేశారు, బ్యాగ్ తీసుకున్నారు.
ఆయన పిలిపిండి, కానిస్టేబుల్ పిలిపిండి.
ఇగో ఇక్కడ లెమన్ డ్రామా.
పిల్లల్ని కొట్టాడు,
పిల్ల కొట్టాల్సిన అవసరం ఏంటి? ఫోన్ లాక్కోసం. అదిగో ఆయన అక్కడ కానిస్టేబుల్, ఆ కానిస్టేబుల్ కూడా పంపించేశారు వాళ్ళు అక్కడికి.
పిల్లల దగ్గర ఫోన్ లాక్కున్నాడు, పిల్లల్ని కొట్టాడు.
అసలు పెద్ద మేం చేసిందంతా.
అది అతను మెయిన్ గొడవ కారణం అతను బ్లూ షర్ట్ అతనే.
బండి అడ్డంగా పెట్టేసి బండి తాళాలు లాగేసుకున్నాడు.
మిస్లో చేస్తా కొంచెం మీద చేత ఊరుకుంటారా? చెస్ట్ మీద చేయాల్సిన అవసరం దానికి
ఆడెవడో వచ్చి కొడతాం పిల్లల్ని.
అంటే పోలీసులు
ఇదిగో పిల్లల్ని కొట్టాడు.
వెళ్ళిపోమంటారా మమ్మల్ని? వస్తున్నారా మమ్మల్ని? సీఎం గారు ఆఫీస్కి వెళ్ళమంటారా?
ఎవరు కొట్టారు?
సీఎం గారు ఆఫీస్కి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతున్నాం మేము. డైరెక్టర్ మీ ఇష్టం. ఎవరు మాట అంతసేపు ఉన్నాం మేము.
కానిస్టేబుల్ అవి చూడండి, ఇగో ఎట్లా రక్కారు చూడండి. మరి ఇవన్నీ ఏంటి? ఇగో ఇక్కడ రక్కాడు, ఇక ఏ చూడండి ఎట్లాగో. ఆయనేమో ఇక్కడ, ఈయనేమో ఇట్లా కోసేస్తాడు. ఏంటి అంటే మీ పోలీసులకి ఇష్టాచారం చేత ఊరుకుంటారా? ఏ పోలీసు అంటే 30 మంది వచ్చారు, ఒక్కడికైనా చేస్తారా?
కొట్టేళ్ళి అక్కడ నుంచున్నాడు వెళ్ళి.
రండి, బాగుంది అందరూ.